భారతదేశ ప్రజలు ఐక్యంగా ప్రయాణం చేయడానికి బాటలు వేసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని వైసీపీ Guntur జిల్లా అధ్యక్షులు డొక్కా మాణిక్యవర ప్రసాద్ అన్నారు. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా పార్టీ శ్రేణులతో కలిసి లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి డొక్కా బుధవారం నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని గుర్తు చేశారు. డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు, గనికా ఝాన్సీ, పఠాన్ ముంతాజ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దేశానికి ఒక అరుదైన రాజ్యాంగాన్ని అందించి భారతదేశ ప్రజానీకమంతా ఐక్యంగా ప్రయాణం చేసే ఒక మార్గాన్ని నిర్దేశించి భారత ప్రజల్లో ఒక పెద్ద గౌరవాన్ని పొందిన ఒక మహా వ్యక్తి అంబేద్కర్ గారి సంస్మరణ దిన సందర్భంగా, వారి వర్ధంతి సందర్భంగా వారి సేవలను మననం చేసుకుంటూ, అలాంటి దేశభక్తుడు, అలాంటి దేశం కోసం, పేదరికం లేని సమాజం కోసం పరితపించిన మహానాయకుడు భారతదేశంలో మరొకరు లేరని చెప్పి వారి యొక్క సేవలను గుర్తిస్తూ ఈరోజు మనం వారి వర్ధంతిని చేసుకుంటా ఉన్నాం. జిల్లా Yscrcp తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో నిర్దేశించిన కార్యక్రమం చదువు పట్ల, వైద్యం పట్ల, పేదరికం లేని సమాజం పట్ల అంకుటిత భావంతో పనిచేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు అన్నీ కూడా అంబేద్కర్ యొక్క ఆలోచనల్ని దృష్టిలో పెట్టుకుని చేస్తా ఉన్నాయని చెప్పి కూడా వైఎస్ఆర్సీపీ తరఫున నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తిని ముందు తీసుకెళ్తూ వైసీపీ శ్రేణులంతా కూడా పనిచేయాలని చెప్పి కూడా వారి వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ సేవలను గుర్తుంచుకుంటూ వారి ఆలోచనలు మననం చేసుకుని ప్రయాణం చేయాలని చెప్పి జిల్లా వైఎస్ఆర్సీపీ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తాను.